బొబ్బిలిలో ఓ అద్భుతం జరుగుతోంది. తొంభై ఏళ్ల క్రితం ఆగిపోయినటువంటి వేణుగోపాల స్వామి రథయాత్ర తిరిగి ప్రారంభం కాబోతోంది. పంతొమ్మిది వందల ముప్పైలో ఆగిపోయినటువంటి ఈ రథయాత్రని తిరిగి ప్రారంభించాలని ఆలోచన చేశారు. రథయాత్ర ఆగిపోవడం వెనుక ఒక చరిత్రే ఉంది.
నెహ్రూ గారు అవాళ మీటింగ్ పెట్టడానికి నిర్ణయం చేశారు. సిద్ధాంతపరంగా వేరే వేరే పార్టీలు అనమాట అప్పుడు రాజకీయంగా. కావాలని ఇవాళ ఆ మీటింగ్ ఉంది కాబట్టి ఇవాళ ఈ రథయాత్ర ఈ వేడుక అనేది పెట్టారనేది నెహ్రూ గారు అపార్థం చేసుకున్నారు. నెహ్రూ గారికి నచ్చ చెప్పడానికి మధ్యవర్తుల ద్వారా ప్రయత్నించారు. కానీ వారు లేదు, కావాలనే చేశారన్నప్పుడు తాతగారు అర్చక స్వాములకి కౌరు పెట్టి అవాళ రథయాత్ర అనేది విరమించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడాను ఆ వేడుక అనేది వేణుగోపాల స్వామికి జరగట్లేదు.
ప్రస్తుతం చినజీయర్ స్వామి పర్యవేక్షణలో ఆయన సూచనల మేరకు ఆగమశాస్త్ర ప్రకారం రథాన్ని ఎంతో అద్భుతంగా రూపొందించేందుకు ప్లాన్స్ చేస్తున్నారు. బొబ్బిలి రాజవంశీయులు, ప్రస్తుత ఎమ్మెల్యే బేబీ నాయన ఈ కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకున్నారు. భక్తుల భాగస్వామి ఉండాలని నిర్ణయించారు. ఇంతటి గొప్ప చారిత్రాత్మక యజ్ఞంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలని ఆయన కోరుతున్నారు.
ఈ ఈ రథానికి మొత్తం ఖర్చు నలభై లక్షలు అవుతుంది పూర్తి తయారీ. మేము సొంతంగా పెట్టుకోవడం మాకు పెద్ద సమస్య కాదు. కాకపోతే వేణుగోపాల స్వామి మీద నమ్మకం ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తాలూకా పాత్ర ఉండాలన్నటువంటిది నా ఆకాంక్ష. అది అర్ధ రూపాయి అవనివ్వండి, రూపాయి అవనివ్వండి, వంద అవనివ్వండి, ఎంతటి అవనివ్వండి, అందరూ కూడా అందరి యొక్క పాత్ర, నా కుటుంబంతో కూడా అందరి యొక్క పాత్ర ఉండాలన్నటువంటి నా ఆకాంక్ష. ఎవరైనా ఔత్సాహికులు, దాతలు ఎవరున్నా దాన్ని ఆలయం ఒక కాంటాక్ట్ నంబర్లు ఇక్కడ మీకు ఇస్తాం. తప్పకుండా ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అయ్యి మరి మన స్వామి యొక్క వైభవాన్ని మరింత పెంపొందించాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా సభాముఖంగా కోరు ప్రతిగా కోరుతున్నాను.
మన ఊరు రథం బొబ్బిలి వేణుగోపాల స్వామి వారి రథం ప్రతి భక్తుడు చేయి చేయి కలపాలి అనే గొప్ప లక్ష్యం ఈ ఆలోచన వెనక కనిపిస్తోంది. ప్రతి ఒక్కరి రూపాయి ఈ పవిత్ర కార్యక్రమంలో భాగం అవ్వాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. పూర్వీకుల కళ, వారసత్వ సంపదని పరిరక్షించుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం మీకేమనిపిస్తుంది? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.